Hi friends, welcome to my channel. Friends, నేనైతే చాలా రోజులు వీడియో చేయడం అయితే మానేసి ఉండేను. మరి కొత్తగా అయితే ఒక వీడియో తీద్దామని వచ్చాము. ఇప్పుడైతే తిరిగినట్టు మా కాఫీ తోటకైతే తిరగడానికి అలాగ వచ్చాను. మా కాఫీ తోటలు ఎలాగుందనేది మీకు ఇప్పుడైతే చూపిస్తాను. తోట రావడానికి అయితే ఇంకా ఒక ముప్పై కిలో ముప్పై మీటర్ ఉంటుంది. అంత దాకా వెళ్తే తప్ప మా తోట అయితే రాదు. ప్రస్తుతానికైతే మెల్లిగా తిరిగి తిరిగినట్టు అలాగే మామిడి పళ్ళు తిన్నట్టు వెళ్తున్నాను. మేము ఎక్కువగా పండించే ఈ కాఫీ కానీ మిరియాలు కానీ సంవత్సరానికి అయితే ఒకసారి వస్తుంటుంది. ఒకసారి తీస్తాము. మిరియాలు అయితే ఒకసారి తీస్తాం, కాఫీ అయితే రెండు మూడు సార్లు అయితే తీస్తాము. కాఫీ తోటలు ఏంటంటే మేము వర్షాకాలం వచ్చిన ప్రతి సంవత్సరం అయితే కొంచెం క్లీన్ చేస్తుండాలి. అప్పుడనే మాకు ఏదైనా చేయడానికి బాగుంటుంది. అలాగే మేము అలాగ వచ్చేస్తే మళ్ళీ ఆ పిచ్చి మొక్కలు తుప్పలు పెరిగిపోయి మాకు ఇబ్బంది పెట్టేస్తుంటుంది పళ్ళు తీయడానికైనా. మా కాఫీ తోటలకు అయితే ఇలాగా కొత్త చిగురులు వస్తుంటాయి కదా, ఇలాంటిది అయితే తీసేస్తుండాలి. అప్పుడైనా పంట బాగా దిగుబడి వస్తుంది. లేకపోతే అలాగా చెట్లు పెరుగుకుంటూ వెళ్ళిపోతుంటుంది. దిగుబడి అయితే వస్తుంటుంది కానీ చెట్టు అయితే పెరిగిపోద్ది. కత్తెరతో కట్ చేయడం లేకపోతే ఇలా లేతగా ఉన్నప్పుడు అయితే చేత్తో అయినా వచ్చేస్తుంది. ఇలా తీసేస్తుండాలి. అప్పుడైనా పంట దిగుబడి బాగుంటుంది. అలాగే మాకు తీయడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. రెండు రకాల మూడు రకాల పంట అయితే వేస్తుంటాము. ప్రస్తుతానికైతే మీకు చూపిస్తాను కొన్ని మొక్కలు. ఇక్కడ ఒక సీతాఫలం మొక్క అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదిగో ఈ నిమ్మ మొక్క, ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయిలే. ఇక్కడ అడవి నేరేడు పళ్ళు అయితే ఉన్నాయి అట, పండి ఉన్నాయి, తినేసి వద్దామంటున్నారు మా వాళ్ళు. ఇల్లులు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అదే మా ఊరు. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. చాలా దూరం నడిచి అయితే ఈ నేరేడు పళ్ళు చెట్టుకైతే వచ్చాను. ఇది కనిపిస్తుంది కదే మన ప్రాంతము. ఇక్కడే మా వాళ్ళు. ఇప్పుడైతే నేరేడు చెట్టు దగ్గరికి వచ్చి వస్తాము. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇదే నేరేడు చెట్టు. ఇక్కడ ఇది అయితే అడవి నేరేడు చెట్టు. నేరే నేరేడు పళ్ళు కావున చిన్న చిన్న ఉన్నాయి, మీకు దగ్గర చేసి చూపిస్తాను. ఇప్పుడైతే నేరేడు పళ్ళు చెట్టుకైతే ఎక్కేసాను. ఈ కొమ్మ చివర్లో అయితే కూర్చున్నాను. ఒక అయితే పళ్ళు అనేది చాలా ఎక్కువ ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా అయితే పండి ఉన్నాయి. నేరేడు పళ్ళు కోసం అయితే చిన్న కొమ్మ అయితే నేను ఇప్పుడు తీసాను. మీరు అంటారు కూడా, ఏం బ్రో కొమ్మ ఎత్తేస్తున్నావు అనేసి. చిన్న కొమ్మే, ఏమనుకోకండి. కొమ్మ అయితే తినట్లేదు, ఇక్కడ ఉన్న పళ్ళు అయితే తింటున్నాను, ఏమనుకోకది. ఏమో అడవి ప్రాంతంగా ఉండడం వల్ల అయితే మాకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు, మాకు నచ్చినట్టు. ఎంత తినాలో అంత తినకో తినవచ్చు, ఎవరేమన్నారు. కాకపోతే చెట్టుని పాడు చేయకుండా ఉంటే చాలు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వస్తే మళ్ళీ తినాలి కదా. ఇలాగే ప్రకృతి అందించే పళ్ళు తింటుంటే చాలా బాగా అనిపిస్తుంటుంది.
మేము వంద రూపాయలు ఇచ్చి ఆ మామిడి పళ్ళు తిన్నా, ఈ ఒక్క రూపాయి లేకుండా ఈ నేరేడు పళ్ళు తిన్నా ఒకటే. మామిడి పళ్ళు అయితే ఆ మామిడి పళ్ళు మొగ్గడం కోసం అయితే మందు అయితే స్ప్రే చేస్తారు. ఇక్కడ ఏ మందు ఉండదు, ఏ కెమికల్ ఉండదు. అన్ని విధాలా మాకు కాపాడుతుంది, అన్ని విధాలుగా సహాయపడుతుంది, అన్ని రకాల పళ్ళు కూడా అందిస్తాయి. మనం కాపాడుకోవడం లేకపోవడం వల్ల మాకైతే కొన్ని పళ్ళు అయితే దొరకవు, దొరకట్లేదు. మరి ఇలాగంటే కొన్ని ఇలాగుంటే కొన్ని రోజులు పోతే అసలు ఈ నేరేడు పళ్ళు అనేది పేరు వింటాం తప్ప తిని చూడము. ఇలాగే ప్రకృతి అందించే పళ్ళు తింటుంటే చాలా బాగా అనిపిస్తుంటుంది.